హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అమర్ మిస్సమ్మతో, మీ అక్క ఎక్కడ ఉన్నా చాలా సంతోషంగా ఉండుంటుంది. అప్పుడు మిస్సమ్మ కన్నీళ్లు తుడుచుకుంటూ, ఆ ఆశతోనే మా నాన్న బ్రతుకున్నారండి. ఆ మాటలు విని అరుంధతి బాధపడుతుంది. అప్పుడు మిస్సమ్మ, ఒక్కసారి అక్కని చూసి కళ్ళార చూసి ఒక్కసారి మాట్లాడితే గాని ఆయన బాధ తగ్గదు. పాతికేళ్లుగా ఆయన మోస్తున్న భారం పోదు. అప్పుడు అమర్, సరే మిస్సమ్మ, బాధపడకు, పద వెళ్దాం అని అమర్ ఆశ్రమం లోపలికి తీసుకువెళ్తాడు మిస్సమ్మని. అరుంధతి బయట ఉండి బాధపడుతూ ఉంటుంది. ఇంతలో గుప్తా అక్కడికి వస్తాడు. అప్పుడు గుప్తా, బాలిక. అప్పుడు అరుంధతి, గుప్తా గారు వచ్చారా? మా ఆయన ఉన్నట్టుండి ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చారో మీకు తెలుసా? అప్పుడు గుప్తా, అతగాడి కారణములు అతడికి ఉన్నవి. ఇచ్చట నువ్వు ఎక్కువ సమయం ఉండరాదు, పద వెళ్ళెదము. అప్పుడు అరుంధతి, ఆగండి గుప్తా గారు, చాలా రోజుల తర్వాత ఇక్కడికి వచ్చాను. చిన్నప్పుడు ఈ ఆశ్రమం, ఈ గ్రౌండు, ఇదే మా ప్రపంచం. నేను మనోహరి ఎంత సంతోషంగా ఉండేవాళ్ళమో తెలుసా? అప్పుడు అరుంధతి మనుతో ఆడిన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటుంది నవ్వుకుంటూ, ఆ రోజులే బాగుండేవి గుప్తా గారు. ఆశలు లేకుండా, కోరికలు లేకుండా, కల్మషాలు లేకుండా మూడు పూట్ల తిండుంటే చాలు అని అనుకునేవాళ్ళం. అప్పుడు గుప్తా మనసులో, నీ తండ్రి గుండెలపై పెరగాల్సిన నీవు అనాథ అవుటకు కారణం మీ నాయనమ్మ భయం. నీ పతిదేవుడితో సంతోషంగా ఉండవలసిన నీవు ఇటుల అగుటకు కారణం ఆ బాలిక స్వార్థం. నీకా భగవంతుడు అప్పుడు ఇప్పుడు అన్యాయం చేస్తూనే వచ్చాడు బాలిక అని గుప్తా మనసులో అనుకుని బాధపడుతూ ఉంటాడు. మనోహరి కోపంతో రగిలిపోతూ గార్డెన్లో కూర్చుని అనాథాశ్రమం వైపు చూసి అరుంధతితో చిన్నప్పుడు ఆడిన ఆటలను జ్ఞాపకం చేసుకుని కోపంతో రగిలిపోతుంది. అరుంధతి, గుప్తా మనోహరి వైపు అలానే చూస్తూ ఉంటారు. అప్పుడు మనోహరి, ఈ ఆశ్రమం మారలేదు, ఈ మనుషులు మారలేదు, నా బ్రతుకు కూడా మారలేదు. కొన్నేళ్ల ముందు ఈ చెట్టు కిందనే కన్నీళ్లతో మొదలైన నా పగ ఏమీ మారలేదు. అప్పుడు మనోహరి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది. అప్పుడు అమర్ మనోహరిని పెళ్లి చూపులు చూసినప్పుడు నాకు అరుంధతి నచ్చిందని చెప్పడంతో ఆ మాటలను గుర్తు చేసుకుంటుంది. అప్పుడు మనోహరి ఒంటరిగా కూర్చుని ఫోటో చూస్తూ, నా కన్నీళ్లను మిగిల్చి నువ్వు పిల్లలతో అమర్తో సంతోషంగా ఉన్నావా అరుంధతి అంటూ అమర్ అరుంధతి ఫోటో చూస్తుంది మనోహరి. అమర్ నన్ను రిజెక్ట్ చేశాడన్న బాధ కంటే నిన్ను పెళ్లి చేసుకున్నాడు అన్న బాధే ఎక్కువగా ఉంది. ఆ బాధ కోపంలా మారిపోతుంది. ఏం చెయ్యాలి?
ఏం చేయగలను? అప్పుడు మనోహరి బాధపడుతూ ఉంటే అప్పుడే సరస్వతి మేడం మనోహరి అంటూ మనోహరి పక్కన కూర్చుంటుంది. అరుంధతికి పెళ్లి జరిగి ఇన్ని రోజులు అవుతుంది. నువ్వు ఇంకా ఇలానే ఉంటే ఎలా? అయినా ఎప్పటికైనా విడిపోవాల్సిన వాళ్ళే కదా. అప్పుడు మనోహరి, అవును వార్డెన్ గారు, నేను కొన్ని రోజులు కలకత్తాలోనే ఉండాలని అనుకుంటున్నాను. అప్పుడు వార్డెన్, అంత దూరం ఎందుకు మనోహరి? అప్పుడు మనోహరి, అక్కడికి వెళ్ళి ఏమైనా జాబ్ చూసుకుంటానండి. ఇక్కడ కొన్ని రోజులు ఉన్న పిచ్చి ఆలోచనలతో నిజంగానే పిచ్చి పట్టేలా ఉంది. అప్పుడు వార్డెన్, అది సరే కానీ ఒంటరిగా ఉండగలవా? అప్పుడు మనోహరి, ఒంటరిగా ఉంటేనే అందరికీ మంచిది మేడం అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ జ్ఞాపకాలని తలుచుకుని మనోహరి కోపంతో రగిలిపోతుంది. ఛా, అప్పటికి ఇప్పటికీ ఏం మారింది? అప్పుడు అరుంధతి, ఇప్పుడు దాని చెల్లెలు భాగమతి. నాకు మాత్రం కన్నీళ్లు ఎదురుచూపులే మిగిలినాయి. గుప్తా, అరుంధతి మనోహరిని అలానే చూస్తూ ఉంటారు. అప్పుడు అరుంధతి, నన్ను చంపాలనుకున్నప్పుడు ఒక్కసారి కూడా మనం గడిపిన క్షణాలు, కలిసి ఎదుర్కొన్న కష్టాలు నీకు గుర్తుకు రాలేదా మను అని ఏడుస్తుంది అరుంధతి. గుప్తా దగ్గర నుంచి వెళ్ళిపోతుంది అరుంధతి ఏడ్చుకుంటూ. రణ్వీర్ తన కూతురి గురించి ఏడుస్తూ ఉంటాడు టెడ్డీ బియర్ పట్టుకుని. అప్పుడు రణ్వీర్ లాయర్తో, ఆ ఒక్కరోజు, ఆ ఒక్క క్షణం, ఆ ఒక్క మనిషిని కలవకుండా ఉండాల్సింది అని ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసుకుంటాడు రణ్వీర్. రణ్వీర్ కార్ డ్రైవింగ్ చేస్తూ ఫోన్ మాట్లాడుతూ ఉండగా మనోహరి బ్యాగ్ తీసుకుని వెళ్తుంది. అప్పుడు రణ్వీర్ మనోహరిని కార్తో డాష్ ఇస్తాడు. అప్పుడు మనోహరి పడిపోతుంది. అది తలుచుకుని రణ్వీర్ లాయర్తో, ఒక దేవత నా జీవితంలోకి వచ్చిందని మురిసిపోయా, సంబరపడిపోయా. మా ప్రేమకి ఆకాశమే అడ్డనుకుని ఎంతో సంతోషపడిపోయా. అప్పుడు రణ్వీర్ మళ్ళీ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళి మనోహరి పడిపోయినప్పుడు లేపి బాగా తగిలినట్టుంది అని చేయి పట్టుకుని చూస్తాడు. అప్పుడు మనోహరి అమ్మా అంటుంది. అప్పుడు రణ్వీర్, ఆ సారీ సారీ ప్లీజ్ అండి, రండి హాస్పిటల్కి తీసుకువెళ్తాను, దెబ్బ బాగా తగిలినట్టుంది. అలా రణ్వీర్ మనోహరిని కారులో తీసుకువెళ్తాడు. అప్పుడు మనోహరి కూడా ఈ ఫ్లాష్ బ్యాక్నే తలుచుకుంటుంది. అప్పుడు పాత జీవితాన్ని వదిలి మనసు మారిపోతుందని మనుషులను వదిలేసి కలకత్తా వెళ్ళిన నాకు అక్కడికి వెళ్ళాక తెలిసింది. నేను ఎప్పటికీ అమర్ని దాటి భవిష్యత్తుని చూడలేనని, ఆరు సంతోషాన్ని తట్టుకోలేనని. అప్పుడు రణ్వీర్ లాయర్తో, ఆ పరిచయం ప్రేమగా మారటానికి ఎక్కువ రోజులు పట్టలేదు లాయర్. వెంటనే ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకున్నాం. అప్పుడు లాయర్, అప్పుడు కూడా ప్రేమ లేదని పెళ్లి వద్దని చెప్పలేదా? అప్పుడు రణ్వీర్ కోపంతో రగిలిపోతాడు. అప్పుడు మనోహరి, చెప్పలేదు, చెప్పలేకపోయాను. ఆరు చేసిన మోసాన్ని మనసు కుదిపేస్తుంటే రణ్వీర్ మాట ప్రేమ ఊరట కలిగించిందని ప్రేమంటే సరే అన్నాను. పెళ్ళంటే ఒప్పుకున్నాను. అప్పుడు మనోహరి రణ్వీర్తో పెళ్లి జరిగిన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటుంది. అప్పుడు రణ్వీర్ లాయర్తో, పెళ్ళైన కొన్నాళ్ళకి మనోహరి నెల తప్పింది. నేను ఎంతగానో నమ్మి ఆ దుర్గామాతే నా కూతురిగా పుట్టాలని అనుకున్నాను. ఎన్నో పూజలు చేశాను. ప్రాణం కన్నా ఎక్కువగా చాలా జాగ్రత్తగా చూసుకున్నాను. అప్పుడు రణ్వీర్ పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుని మనోహరితో, నిజంగానా? మనోహరి పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ కళ్ళ ముందు ఉన్న ప్రేమ, సంతోషం నాకు ఏనాడు కనిపించలేదు. నా మనసు ధ్యాస అంతా అమరు ఆరు ఎంత ఆనందంగా ఉంటారు అనే ఆలోచనలోనే ఉండేది. అప్పుడు రణ్వీర్ కన్నీళ్లు తుడుచుకుంటూ లాయర్తో, నేను అనుకున్నట్టుగానే నాకు ఒక ఆడపిల్ల పుట్టింది. నా కూతుర్ని ఈ చేతులతో పట్టుకున్నాను అని ఏడుస్తూ బాధపడతాడు రణ్వీర్. ఆ మొదటి క్షణం నాకు ఇంకా గుర్తుంది లాయర్, గుర్తుంది అని రణ్వీర్ తన కూతుర్ని ఎత్తుకున్న జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటాడు. మనోహరి కోపంతో రగిలిపోతూ, రణ్వీర్ నాకు ఎప్పుడు నా గమ్యం కాదు. అసలు ఆ పెళ్లిలో ఎప్పుడు నాకు సంతోషము లేదు, మనశ్శాంతి లేదు. అప్పుడు రణ్వీర్ లాయర్తో, మనోహరి మౌనం వెనుక కారణం అనాథ అవటం అనుకున్నాను. కానీ తనది కాని జీవితానికి నిచ్చెన వెయ్యాలనుకున్నదని తెలియదు, తెలుసుకోలేకపోయా అని అంటాడు రణ్వీర్ లాయర్తో. అప్పుడు మనోహరి, అది నేను కోరుకున్న పెళ్లి కాదు, ఊహించుకున్న జీవితం కాదు, మెచ్చిన భర్త కాడు. అందుకే వదిలిపెట్టి వెళ్ళిపోదామనుకున్నాను. అప్పుడు రణ్వీర్ లాయర్తో, నన్ను ఈ రణ్వీర్ని మోసం చేసింది లాయరు. అప్పుడు మనోహరి రగిలిపోతూ, మోసం చేసింది నాది తప్పైతే మోసపోయిన నీది కూడా తప్పు రణ్వీర్. ప్రేమించానన్నావు, నా మనసుని అర్థం చేసుకోలేకపోయావా? ఆ పెళ్లిలో నా ఆనందం లేదని గుర్తించలేకపోయావా? నేను చేసింది ఎప్పటికీ మోసం కాదు రణ్వీర్. ఇద్దరు జ్ఞాపకాలను తలుచుకుని రణ్వీర్ మనోహరి కోపంతో రగిలిపోతారు ఒకరినొకరు. అనాథాశ్రమంలో పిల్లలకి అమ్ము, అంజలి, ఆకాష్, ఆనంద్ స్వీట్స్, బుక్స్, బట్టలు పంచిపెడుతూ ఉంటారు. అది చూసి కుటుంబం అంతా సంతోషపడతారు. అంజలి పిల్లలకి పంచిపెడుతూ మనసుకు బాధ కలిగి పక్కకి వెళ్ళి కూర్చుంటుంది. అప్పుడు అమర్ అంజలిని చూసి, అప్పుడు మిస్సమ్మ అంజలి వెళ్ళిపోవడం చూసి అయ్యో అంజు అని అమర్ వైపు చూస్తుంది. ఏమైంది అంజుకి అని అమర్ని అడుగుతుంది. నాకు తెలీదు అంటాడు అమర్. అంజు బాధపడటం చూసి అరుంధతి, గుప్తా పక్కకు వెళ్ళి చూస్తూ ఉంటారు. అప్పుడు మిస్సమ్మ, డల్గా వెళ్ళి కూర్చుంది? వెళ్ళి చూడండి అని అమర్కి చెప్తుంది. సరే అంటాడు అమర్. నేను చూస్తాను అంటాడు అమర్. అమర్ వెళ్ళి అంజలి పక్కన కూర్చుని ఏమైంది నానా? అప్పుడు అంజలి నాకెందుకో ఆ పిల్లల్ని చూస్తే చాలా బాధగా ఉంది డాడ్. నాకు మమ్మీ లేకపోతేనే ఇంత బాధగా ఉంది డాడ్. మరి వాళ్ళకి మమ్మీ డాడీ ఇద్దరూ లేరు కదా, ఒంటరిగా ఎలా ఉంటున్నారు డాడ్ అని అంజలి అమర్ భుజంపై తల వాల్చుకుంటుంది. అప్పుడు అమర్ అంజలిని దగ్గరకు తీసుకుని అప్పుడు అంజలి నేను చాలా లక్కీ డాడ్. వాళ్ళలాగా అనాథని కాను. నాకు మీరు, నానమ్మ, తాతయ్య, రాథోడ్ అందరూ ఉన్నారు. ఆ మాటలకి మిస్సమ్మ, రాథోడ్, గుప్తా, అరుంధతి బాధపడతారు. అప్పుడు అంజలి డాడ్ నేను వాళ్ళలా అనాథనైతే అమ్మో ఆ ఆలోచనే నా వల్ల కావడం లేదు డాడ్. అంజలి అన్న మాటలకి అరుంధతి ఏడుస్తూ పక్కకి వెళ్ళిపోతుంది. అప్పుడు గుప్తా బాలిక అన్న పిలిచినా సరే అరుంధతి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. గుప్తా కూడా అరుంధతి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు మిస్సమ్మ రాథోడ్తో ఆయనకి ఏమైంది రాథోడ్? అంజలి మాటలు విని ఎందుకు అలా అయిపోయారు? అప్పుడు రాథోడ్ తడబడుతూ ఏమీ లేదు మిస్సమ్మ, మా అరుంధతి అమ్మగారు గుర్తొచ్చుంటారు అంతే. అప్పుడు అమర్ అంజలితో డాడీ ఉండగా నువ్వు అనాథవి ఎలా అవుతావు? నేనున్నాను కదా, ఎప్పటికీ నీ చేయి పట్టుకునే ఉంటాను, సరేనా? సరే అంటుంది అంజలి. పద. అంజలిని తీసుకెళ్తాడు అమర్. అప్పుడు అరుంధతి ఒక చెట్టు కిందకు వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది నుంచుని. అప్పుడు అమర్తో అంజలి అన్న మాటలను గుర్తు చేసుకుంటుంది. డాడ్ నేను వాళ్ళలా అనాథనైతే అమ్మో ఆ ఆలోచన నా వల్ల కావడం లేదు డాడ్. ఆ మాటలను గుర్తు చేసుకుని అరుంధతి ఏడుస్తుంది. అప్పుడు గుప్తా అరుంధతి దగ్గరికి వచ్చి బాలిక అనగానే అరుంధతి కన్నీళ్లను తుడుచుకుంటుంది. ఏమైంది బాలిక, ఎందుకు చింతించుచుంటివి? అప్పుడు అరుంధతి ఏమీ లేదు గుప్తా గారు. అప్పుడు గుప్తా కంటి నిండా కన్నీటిని పెట్టుకుని మనసు నిండా బాధను పెట్టుకుని ఏమీయూ లేదని ఎటులా చెప్పగలుగుచున్నావు బాలిక? నీ మనసున ఏదో సందేహం ఉన్నది, అది చెప్పుకుని నీ మనసును తేలిక చేసుకొనుము. అప్పుడు అరుంధతి ఏమీ లేదు గుప్తా గారు. అప్పుడు గుప్తా అయితే ఏమీయును లేదా? అప్పుడు అరుంధతి లేదు అని అంటుంది. అప్పుడు గుప్తా అవునా, నేనింకను నీ అనాథ అయిన చిన్నపిల్ల పిచ్చుక ఇచ్చట ఉన్న అనాథ పిచ్చుకల గురించి మాట్లాడుట చూచి నీవు బాధపడుతున్నావేమో అనుకుంటిని. ఆ మాటలకు అరుంధతి షాక్ అవుతుంది.
చిన్నప్పుడు అంజలిని అనాథాశ్రమం నుంచి తెచ్చుకున్న జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటుంది అరుంధతి. అప్పుడు గుప్తా, నీ పతిదేవునికి నీకు ఆ నిండుకుండి రత్తడుకి మాత్రమే తెలిసిన విషయము నాకెటులా తెలిసినదా అని ఆశ్చర్యపోయిచున్నావా? అప్పుడు అరుంధతి, కానీ ఎలా గుప్తా గారు? అప్పుడు గుప్తా, భూత వర్తమాన భవిష్యత్తులను తెలిసిన వాడిని. ఆ పిల్ల పిచ్చుక మీ పుత్రిక కాదు, మీ దత్తపుత్రిక అని నాకు తెలియకుండునా అంటాడు గుప్తా. అప్పుడు అరుంధతి బాధపడుతూ, అవును, అంజలి నా కన్న కూతురు కాదు, నా రక్తం పంచుకుని పుట్టలేదు. ఒక బంధాన్ని వెతుక్కుంటూ వచ్చిన మాకు ఒక కొత్త ప్రయాణం మొదలవుతుందని తెలియదు మాకు. అప్పుడు అరుంధతి ఫ్లాష్ బ్యాక్కి వెళ్తుంది. అమర్ అరుంధతి ఆశ్రమానికి వెళ్తారు. అప్పుడు వార్డెన్ వాళ్ళతో కలకత్తా వెళ్తున్నానని చెప్పింది అరుంధతి. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఒక ఫోను లేదు, ఎలా ఉందన్న కబురు లేదు. అప్పుడు అమర్ వార్డెన్తో, తన గురించి చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసినా మాకు హెల్ప్ అవుతుంది వార్డెన్ గారు. అప్పుడు అరుంధతి కలకత్తాకి ఎందుకు వెళ్తుందో, అక్కడ ఏం చేయాలని వెళ్ళిందో ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అయినా చాలు అని వార్డెన్తో అంటుంది అరుంధతి. అప్పుడు వార్డెన్, ఒక సంవత్సరం క్రిందట అనుకుంటా మనోహరి మదర్ తెరీసా ఆశ్రమంలో కనిపించిందని సిస్టర్ సిమోన్ చెప్పింది. ఆ మాట వినగానే అరుంధతి సంతోషపడుతుంది. అప్పుడు అరుంధతి వార్డెన్తో, thank you madam, ఇప్పుడే మదర్ తెరీసా ఆశ్రమానికి వెళ్తాం. అప్పుడు వార్డెన్, నిన్ను వదిలేసి వెళ్ళిపోయిన నీ స్నేహితురాలి కోసం అంత దూరం వెళ్తున్నావా అరుంధతి? అప్పుడు అరుంధతి, వద్దనుకుంటే పోయేదా మేడం మా స్నేహం? చిన్నప్పటి నుంచి నాకంటూ ఉంది అదొక్కతే కదా. ఏదో కోపంలో ఉన్నట్టుంది, అందుకే నాతో కూడా మాట్లాడటం లేదు. దాని కోపం పోగొట్టడానికి, దానితో మాట్లాడటానికి ఎంత దూరమైనా వెళ్తాను మేడం అంటుంది అరుంధతి. అప్పుడు వార్డెన్, సరే అరుంధతి, మనోహరి కలిస్తే నాకు కూడా ఫోన్ చేయి. అప్పుడు అరుంధతి, సరే మేడం, వెళ్ళొస్తాం. అమర్ కూడా thank you అని వార్డెన్కి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు అరుంధతి అమర్. అలా నేను ఆయన మనోహర్ని వెతుక్కుంటూ కోల్కతా బయలుదేరాం అని గుప్తాతో అంటుంది. లాయర్ రణ్వీర్తో, మరి మీ కూతురు పుట్టాక ఏమైంది రణ్వీర్? అసలు దుర్గా నీకు ఎలా దూరమైంది? అప్పుడు రణ్వీర్ బాధపడుతూ, నా కూతురు నా జీవితంలోకి వచ్చాక అన్నీ మారిపోయాయి లాయరు, అన్నీ మారిపోయాయి అని దుర్గా ఫోటో చూసుకుని బాధపడతాడు రణ్వీర్. నా కూతురుతో పాటు నేను కూడా మళ్ళీ పుట్టాను లాయరు, పుట్టాను. నేను ఒక కొత్త రణ్వీర్ని చూశాను. నా కూతురి తన చిన్న చిన్న పాదాలు నా గుండెల మీద పడుతుంటే అమ్మ దుర్గా అంటూ బాధపడతాడు రణ్వీర్.